దసరా అండ్ దివాళీ ఆఫర్లో ఫ్లాట్ 6.9% వేస్టేజ్లో వస్తున్న ప్లెయిన్ బ్యాంగిల్స్ కలెక్షన్స్ అండి. చాలా బాగున్నాయండి అసలు ఐటమ్ అయితే మాత్రం. మీకు కొన్ని శాంపుల్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఈ వెరైటీస్ అన్నీ కూడా CMR Jewellers అండి, నిజాంపేట్ బ్రాంచ్లో అయితే రెడీగా ఉన్నాయి. ఇన్ కేస్ బ్యాంగిల్స్ రిక్వైర్మెంట్ ఉంది, కొంచెం తక్కువ వెయిట్లో కూడా కావాలండి అనుకుంటే ఫోర్ బ్యాంగిల్స్ కలిపి మీకు 40 గ్రామ్స్ నుండి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇలా సెట్ వైజ్ అయితే తీసుకోవాలండి ఫోర్ బ్యాంగిల్స్ కూడా. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి. ఇందులో మీరు పార్టీ వేర్ కలెక్షన్ పిక్ చేసుకోవచ్చు, డైలీ వేర్ కలెక్షన్ కూడా ఉందండి ప్లెయిన్ బ్యాంగిల్స్. సో ఈ డిజైన్స్ అన్నీ కూడా బాంబే కటింగ్ స్టైల్ అయితే వచ్చాయండి. కొన్ని అయితే ఎనామిల్ పెయింట్ కాంబినేషన్లో కూడా ఉన్నాయి, మరి కొన్ని వితౌట్ ఎనామిల్ పెయింట్ ఉన్నాయండి. సో ఈ డిజైనింగ్ కూడా చూడొచ్చు మీరు. సో మీకు ఏదైనా పర్టికులర్లీ ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్లో కూడా ప్రైస్ ఎంక్వైరీ, వెయిట్స్ కూడా ఎంక్వైరీ చేయొచ్చు. లేదు అనుకుంటే ఇవే కలెక్షన్స్ నేను ఫుల్ లెంత్ వీడియోలో అయితే షేర్ చేశానండి. డీటెయిల్డ్గా ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ క్లియర్గా చూపిస్తూ నెట్ వెయిట్స్ కూడా ప్రొవైడ్ చేశానండి. సో that మీరు అక్కడ కూడా వీడియోని చెక్ చేసుకొని షాపింగ్ అయితే చేసుకోండి. వీడియో కాల్తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓన్లీ బ్యాంగిల్సే కాదండి, చైన్స్ కూడా మనకి ఫ్లాట్ 6.9% వేస్టేజ్లో షాపింగ్ చేసుకోవచ్చు. ప్లెయిన్ ఐటమ్స్ ఏవైనా సరే హారాలు అయితే 8.9.